అందరికీ నమస్కారం. onlineteluguteacher ఛానల్కి స్వాగతం. నేను మీ ramageeta. ఈరోజు దీపావళి పండుగ కదా. ఎటు చూసినా శబ్దాలేనండి. ఉదయం లేచిన దగ్గర నుంచి శబ్దాలు వస్తున్నాయి. మరి ఇది ఇప్పుడు పండుగ కాదు, మనకు తెలుసు. త్రేతాయుగం ద్వాపరయుగం నుంచి వస్తున్న పండుగ దీపావళి కదా. మరి అప్పటి నుంచి వస్తున్న పండుగని ఇప్పటికీ మనము చక్కగా ఆచరిస్తున్నాం. దీపావళి అంటే ఒక చెడుపై మంచి సాధించే విజయం కదా. ఈ పండుగని చక్కగా దీపాల వెలుగుతో మనందరం ఇప్పటికీ చక్కగా ఆనందంగా జరుపుకుంటున్నాం. కానీ మీరు గమనించారా, మన చుట్టూ ఉన్న ప్రకృతి అంతా కూడా కాలుష్యంతో నిండిపోతూ ఉంది. మరి దీన్ని నివారించడానికి మరి ఈరోజు మనం పర్యావరణ హితవు దీపావళి జరుపుకుందామా? ఒక చెట్టు నాటండి, ఒక చిన్న దీపం వెలిగించండి, మీ చిరునవ్వుతో టపాస్కాయలకి స్వస్తి పలకండి. మరి మీరేమంటారు? మీరేమంటారో కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ ramageeta.